సవితి అక్క చెల్లెలు. అది చంద్రపల్లి అనే గ్రామం. ఆ గ్రామంలో రాము, శారద నివాసముంటున్నారు. వారు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. భార్యాభర్తలిద్దరూ ఎంతో ప్రేమతో ఉండేవాళ్ళు. అలా చక్కగా వారి జీవితాలు సాగిపోతూ ఉన్నాయి. ఆ సమయంలోనే శారద గర్భం దాలుస్తుంది. రాము ఆమెను చాలా చక్కగా చూసుకుంటూ ఉంటాడు. నెలలు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు శారదకు పురిటి నొప్పులు రావడంతో వెంటనే రాము హాస్పిటల్ తీసుకెళ్లాడు. శారద ఆడపిల్లకు జన్మనిచ్చి ఆమె మరణిస్తుంది. అది తెలిసి రాము చాలా బాధపడతాడు. అప్పటినుంచి ఆ పాపను చాలా ప్రేమగా చూసుకునేవాడు. ఆ పాపకు రాణి అని పేరు పెడతాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒక పక్క వ్యవసాయం, మరోపక్క పాపని చూసుకోవడానికి చాలా ఇబ్బంది పడేవాడు. నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే మంచిదనుకుంటా. ఆ వచ్చిన అమ్మాయి రాణిని అమ్మలా ప్రేమగా చూసుకుంటుంది. అప్పుడు రాణికి తల్లి ప్రేమ దొరుకుతుంది. అమ్మ కావాలి అని అస్సలు అడగదు అని భావించి పెళ్లి సంబంధం కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ సమయంలోనే నూతనపాడు గ్రామానికి చెందిన కస్తూరిని వివాహం చేసుకుంటాడు. కస్తూరి రాణిని సొంత బిడ్డలాగా చూసుకునేది. రాణి ఆమెను తన తల్లి అనే భావిస్తూ ఆమె పట్ల చాలా ప్రేమగా ఉండేది. అది చూసి రాము చాలా సంతోషించేవాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. కస్తూరి గర్భం దాలుస్తుంది. ఆ విషయం తెలుసుకుని రాము, కస్తూరి చాలా సంతోషపడతారు. రాణి తనకి తమ్ముడుగాని చెల్లెలుగాని పుడతారు అని చాలా సంబరపడుతుంది. కస్తూరి ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఆమె పేరు సిరి. సిరి పుట్టిన దగ్గర నుంచి రాణిని ప్రేమతో చూసుకోవడం తగ్గిస్తుంది. రాణి చిన్నపిల్ల అయినప్పటికీ కూడా ఇంటి పని మొత్తం చేయించేది. ఎప్పుడు తిడుతూ ఉండేది. తన భర్త కూలి పని నుంచి ఇంటికి వచ్చేసరికి ఎంతో ప్రేమ ఉన్నట్లు నటించేది. అది రాము గ్రహించలేకపోయేవాడు. రాణి, సిరి పెద్దవాళ్లవుతారు. రాణిని చదవనివ్వకుండా చేస్తుంది సవతి తల్లి. సిరిని బాగా చదివిస్తుంది. రాణికి చదువు రాలేదని సిరి రాణి పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించేది. తను కూడా తల్లి చెప్పినట్లు రాణిని ఎప్పుడూ తిడుతూ ఉండేది. దానికి రాణి చాలా బాధపడుతూ ఉండేది. రాణి చదువు లేకపోయినా చాలా అందంగా ఉండేది. తన అందాన్ని చూసి నాగపురానికి చెందిన వినయ్ చాలా డబ్బున్నవాళ్ళు, కట్నం లేకుండా వివాహం చేసుకుంటాడు. అది రాణి సవతి తల్లి కస్తూరికి నచ్చదు. రాణి వినయ్లు చాలా ప్రేమగా ఉంటారు. అది శారదకు అస్సలు నచ్చేది కాదు. అంత కోటీశ్వరుడు ఈ రాణిని చేసుకుంటాడా? నా బిడ్డకు లేని అదృష్టం దానికి వస్తుందా అని ఎలాగైనా వాళ్ళని విడగొట్టాలని ఆలోచిస్తుంది. వినయ్కి రాజేష్ అనే తమ్ముడు ఉంటాడు. ఒకరోజు కస్తూరి దీనంగా ఆలోచిస్తూ ఉంటుంది.
అంత కోటీశ్వరుడు ఈ రాణిని చేసుకుంటాడా? నా బిడ్డకు లేని అదృష్టం దానికొస్తుందా?
అది చూసి రాము ఇలా అంటాడు, ఏమైంది కస్తూరి, దిగాలుగా ఉంటున్నావు?
ఏం లేదండి, వినయ్కు తమ్ముడైన రాజేష్ ఉన్నాడు కదా, ఆ రాజేష్కి మన అమ్మాయి సిరినిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నానండి.
బాగానే ఉంటుంది, కానీ పెద్ద అమ్మాయికిచ్చినాక ఈ రెండో అమ్మాయిని చేసుకుంటారా?
అదేంటండి, ఎందుకు చేసుకోరు? మన అమ్మాయికి చదువు లేదా, అందం లేదా? ఒకసారి అడుగుతే కదా ఏదైనా తెలిసేది. అడగందే అమ్మాయినా అన్నం పెట్టదంటారు. కాబట్టి ఒకసారి అడిగి చూడండి. ఏమో దానదృష్టం ఎలా ఉందో.
ఎందుకు అడగను? శారదా నా బిడ్డ మంచిగా బ్రతకాలి అని నాకుండదా అని అల్లుడైన వినయ్ వాళ్ళింటికి వెళ్ళి సంబంధాన్ని అడిగి ఒప్పించి రాజేష్ సిరికి పెళ్లి జరిపిస్తారు. అన్న తమ్ముళ్ళైనప్పటికీ వినయ్, రాణి, రాజేష్ సిరిలు కలిసి ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు. వీళ్ళిరువురూ సంతోషంగా ఉండేవారు. తన తోటికోడలు సిరి తన సొంత చెల్లైనప్పటికీ తనకి ఎటువంటి పని లేకుండా మొత్తం వాణి చూసుకునేది. ఒకరోజు కస్తూరి తన బిడ్డైన సిరికి ఫోన్ చేస్తుంది.
ఆ సిరి, ఎలా ఉన్నావమ్మా? అల్లుడు గారు ఎలా ఉన్నారు? నిన్ను బాగా చూసుకుంటున్నారా?
మీ అల్లుడు మహారాణిలా చూసుకుంటున్నారు.
అవును, ఆ దరిద్రపుది రాణి ఎలా ఉంది?
దానికేమమ్మా, బాగానే ఉంది. ఇంట్లో వాళ్ళందరూ అది ఈ ఇంటి పెద్ద కోడలవ్వటం వల్ల చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇంట్లో పెత్తనమంతా అదే చేస్తుంది.
అని చాలా కోపంగా అంటుంది. దానికి కస్తూరి,
కాబట్టే దాన్ని ఎలాగైనా మీ బావగారి నుంచి విడదీయాలి. నువ్వు ఆ ఇంటికి మహారాణవ్వాలి. మనం దానికి ఎప్పటి గతి పట్టేలా చేయాలి.
అవునమ్మా.
అప్పటినుంచి సిరి రాణి చేసిన వంటలలో ఉప్పు కారం చల్లడాలు, తను చేసే పనికి అడ్డంకులు చేస్తూ ఉండేది. అందరూ అసహ్యించుకునేలా చేసేది. దానికి రాణి చాలా బాధపడేది. తను బాధపడుతూనే ఆ భగవంతునితో తన బాధలు చెప్పుకుంటూ,
ఏంటయ్యా పరమేశ్వర, పుట్టగానే తల్లిని తీసుకెళ్ళావు. ఇప్పుడు మంచి భర్త దొరికాడనుకుంటే ఇన్ని కష్టాలనిస్తున్నావు. ఈ కష్టాలు భరించే కంటే నన్ను తీసుకెళ్ళొచ్చు కదా పరమేశ్వర
అని ఏడుస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. రాణి జీవితం అలా ఉంటే ఇక్కడ సిరి జీవితం మరోలా ఉంటుంది. సిరి తన భర్త పట్ల చాలా పొగరుగా ఉండేది. భర్త చెప్పిన మాట వినేది కాదు. దానికి రాజేష్ ఆమెపై చాలా కోపాన్ని చూపిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ ఆమె అతని మాట లెక్క చేయకుండా షాపింగ్లని, ఫ్రెండ్స్ అని తిరుగుతూ ఉండేది.
రోజురోజుకి ఆమె ప్రవర్తనలో మార్పు కనిపించడంతో అతను పూర్తిగా ఆమెను దూరం చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఆ సమయంలోనే సిరి ఫ్రెండ్ పార్టీ ఉందని వెళ్ళి రాత్రి 12 గంటలకు ఇంటికి వస్తుంది. అది చూసిన భర్త, ఏంటి సిరి, ఎక్కడికెళ్ళావు? టైం ఎంతవుతుంది చూసావా అని అంటాడు. ఆ మాటకు నవ్వుతూ,
ఏం, నీ టైం పనిచేయటం లేదా? కొత్త వాచి కొనుక్కోవచ్చు కదా, అది కూడా నేనే చెప్పాలా?
అని చాలా పొగరుగా జవాబిచ్చి తన రూంలోకి వెళ్ళిపోతుంది. తన మాటలకి బాగా విసిగిపోతాడు రాజేష్. అప్పటినుంచి తరచూ రాజేష్ సిరి మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. అవి కాస్త పెరిగి చాలా పెద్ద గొడవలుగా మారతాయి. విడాకులు తీసుకోవాలి అని తన మనసులో వచ్చినప్పటికీ బయటికి చెప్పడానికి అతని మనసు అంగీకరించేది కాదు. ఒకవేళ నేను కాక తన జీవితంలో ఇంకెవరైనా ఉన్నారా? ప్రతిరోజు కూడా ఆమె తనను కలవడానికి వెళ్తుంది. అదే నిజమైతే ఆమె నా జీవితంలో ఉండదు అని బలంగా నిర్ణయించుకుంటాడు. ఇదిలా ఉండగా సిరి ఎప్పట్లాగే ఫ్రెండ్ ఫోన్ చేసిందని బయటకు వెళ్తుంది. ఆ విషయం తెలుసుకుని రాజేష్ సిరి ఇంటికి తిరిగి వచ్చాక తనని నిలదీస్తాడు. ఆ రోజు గొడవ కుటుంబ సభ్యుల మధ్య పెద్దగా జరుగుతుంది. సిరి, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు, చెప్పకుండా అసలేం జరుగుతుంది? నీ జీవితంలో ఇంకెవరైనా ఉన్నారా? నిజం చెప్పు, నాకు తెలియాలి అని అంటాడు.
ఛీ! నువ్వు ఇలా అనుమానిస్తావని అస్సలనుకోలేదు. అయినా ఇప్పుడు అందరికీ తెలియటానికేముంది? నాకు ఇంట్లో ఉండటమంటే ఇష్టముండదు. ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమంటే ఇష్టం. నువ్వనుకున్నట్టు నేనేమీ మరో మగాడితో తిరగటం లేదు. అలాంటి బుద్ధి నాది కాదు. నేను నా ఫీమేల్ ఫ్రెండ్స్తోనే ఎంజాయ్ చేస్తాను.
అంత ఎంజాయ్ చేసేవాళ్ళైతే నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? వాళ్లతోనే ఉండొచ్చు కదా అని అంటాడు.
నాకు ఇలా ఉంటుందని తెలియదు. లేకపోతే నేనసలు పెళ్ళే చేసుకునేదాన్ని కాదు. అయినా రాణిలా నేను చదువుకోనిదాన్ననుకుంటున్నావా? నా కాళ్ల మీద నేను నిలబడగలను. నీకు నా మీద అనుమానం అనుకుంటా. అలా అనుమానం ఉంది కాబట్టే నేనిప్పుడే ఇక్కడ్నుంచి వెళ్ళిపోతున్నాను.
అని చాలా కోపంగా గదిలోకి వెళుతుంది. ఇదంతా చూస్తున్న వాణి తన మరిదిగారైన రాజేష్తో అంటుంది.
రాజేష్, నా చెల్లి సిరి చాలా అమాయకురాలు. తను పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళనుకునే అంత అమాయకురాలు. చిన్నపిల్ల మనస్తత్వం. చదువుకుంది తప్ప తనకంత లోకజ్ఞానం తెలీదు. తను స్నేహితురాళ్లతో కలిసి ఎంజాయ్ చేస్తుంది తప్ప ఏ రోజూ తప్పుగా ప్రవర్తించదు, తప్పుడు పని చేయదు. ఇది నేను నీకు ఒక తల్లిగా చెబుతున్నాను. తను ఎలాంటిదో నేను చిన్నప్పటినుంచి చూస్తున్నాను. నా చెల్లెలని కాదు, తను బంగారం. నీ మనసులో వచ్చిన చెడు ఆలోచనలన్నీ పక్కన పెట్టి తన జీవితంలోకి వెళ్ళి చూడు. ఫ్రెండ్స్ని మర్చిపోయి నీతో ఎలా ప్రేమగా ఉంటుందో చూడు. నువ్వు గనుక నీ ప్రేమను ఆమెకు పంచగలిగితే ఆమె నీకు దాసోహమవుతుంది. నా చెల్లెలు బంగారం. ఎప్పుడు తన గురించి తప్పుగా మాట్లాడకు. మీకు దండం పెడతాను.
అంటూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ సిరి లగేజ్ చేతిలో పట్టుకుని శ్రద్ధగా వింటుంది.
తను కొంచెం ఆశ్చర్యంగా
ఏంటి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. రాణి నా గురించి ఇలా చెబుతుందని అస్సలు ఊహించలేదు. నా భర్త కూడా ఏం మాట్లాడకుండా సరే అని చెప్పి లోపలికెళ్ళాడు. ఏంటబ్బా, అసలు ఈ విషయమేంటో తెలుసుకోవాలి
అని అనుకుని తన లగేజ్ మొత్తం మళ్ళీ తిరిగి ఇంట్లోనే పెట్టుకుంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు తన ఇంట్లో పని చేసుకుంటూ ఉండగా రాజేష్ అక్కడికి వస్తాడు. సిరి, నేను సినిమా టికెట్లు తీసుకొచ్చాను. మనమిద్దరం బయటకెళ్దాం. సరదాగా ఈరోజు మొత్తం ఎంజాయ్ చేద్దాం.
వద్దులేండి, మనమిప్పుడిలా సినిమాకి వెళ్తే మీ అన్నయ్య మా అక్క చాలా ఫీల్ అయిపోతారు. అయినా నిన్న నాకు బుద్ధి చెప్పి ఈరోజు సినిమాలు షికార్లంటున్నారేంటి?
నన్ను క్షమించు సిరి, నిన్న మీ అక్క నీ గురించి చెప్పింది. నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. అసలు నీతో సమయాన్ని గడపకుండా ఉండటం తప్పు నాదే. మీ అక్క నాకు బుద్ధి చెప్పిన తర్వాత నా కళ్ళు తెరుచుకున్నాయి. ఈ సినిమా సలహా కూడా మీ అక్క చెప్పిందే. ఆ మాటలకి సిరి మళ్ళీ వాని గురించి ఆలోచించడం మొదలుపెడుతుంది. రాజేష్ ఏమాలోచిస్తున్నావు, పద వెళ్దాం అని అనడంతో అక్కడి నుంచి సినిమాకి వెళ్తారు. ఆ రోజంతా చాలా సరదాగా గడిచిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. రాజేష్ సిరిని అర్థం చేసుకోవడం కోసం తనకిష్టమైన వాటిని, ఇష్టమైన వంటలను అన్నిటినీ వాళ్ళ అక్క వాణి ద్వారా తెలుసుకుంటూ ఉంటాడు. రాణి సిరికి తనకిష్టమైన రంగు దగ్గర నుంచి తనకిష్టమైన అన్ని వరకు చెబుతుంది. వాటిని చాటుగా వింటున్న సిరి చాలా ఆశ్చర్యపోతుంది. తన మనసులో,
మా అక్కకి నా గురించి అన్ని విషయాలు ఎలా తెలుసు? ఏ రోజు కూడా నేను ఇవన్నీ తనతో చెప్పలేదు కదా. అంటే మా అమ్మ చెప్పింది అబద్ధమా? నాకంతా అయోమయంగా ఉంది
అని అక్క గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రాజేష్ తన భార్యకి నచ్చడం కోసం ఎన్నో చేస్తూ ఉంటాడు. అలా మరికొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు లేకుండా కాపురం సాగిపోతూ ఉంటుంది. అప్పుడు రాజేష్, మనమిలా కలిసి ఉంటామని అస్సలు ఊహించలేదు. నీ ప్రవర్తన చూసి చాలా తప్పుగా భావించి విడాకులు తీసుకుందాం అనుకున్నాను. కానీ మీ అక్క నీ గురించి చెప్పి మన కాపురం నిలబెట్టింది.
అవునండి, మా అక్క గొప్పతనాన్ని నేను గుర్తించలేకపోయాను. అక్క ప్రేమ చూపించినా నేనామెకు నా ప్రేమ ఎలా ఉంటుందో తనకు తెలియనివ్వలేదు. నా కోసం తను చాలా బాగా ఆలోచిస్తుంది. కానీ నేను మా అమ్మ మాటలు పట్టుకొని మా అక్కని చిన్నప్పటినుంచి చాలా బాధ పెట్టాను. కానీ మా అక్క నన్ను మీ నుండి విడిపోకుండా మీకు నా గురించి మంచి మాటలు చెప్పి మన ఇద్దరినీ కలపాలని చూసింది. మనల్ని కలిపింది కూడా. నేనామెకి ఎంతగానో రుణపడి ఉన్నాను.
ఏడుస్తూ తన దగ్గరకు వెళ్తుంది.
లేమ్మా సిరి, ఎందుకు ఏడుస్తున్నావు? అక్క, నన్ను క్షమించక్క. చిన్నప్పటినుంచి నిన్ను చాలా బాధ పెట్టాను. నీ మంచితనాన్ని నేనసలు అర్థం చేసుకోలేకపోయాను. అంతటికీ కారణం అమ్మే అక్క. అమ్మ చెప్పిన చెప్పుడు మాటలు విని తన వల్ల నేను నీ ప్రేమకు దూరమయ్యాను. నన్ను క్షమించక్క.
మనకి మనకి మధ్య క్షమాపణలు ఏంటి? నువ్వు చిన్నపిల్లవు, ఏది తప్పో ఏది ఒప్పో తెలీదు. అందువల్ల నీకు నీ భర్త మధ్యలో కూడా సమస్య రావటం మొదలైంది. ఎంత ఎదిగినా ఒదగాలని అందుకే అంటారు. కాబట్టి భర్త చెప్పినట్టు విని తనకు నచ్చినట్టు నడుచుకో అమ్మా. మంచి భార్యగా, మంచి కోడలిగా పేరు తెచ్చుకో, అంతే చాలు.
అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఆ రోజు నుంచి అక్క చెల్లెళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉండేవారు. ఇంటి పని వంట పని కూడా కలిసి చేసుకునేవాళ్ళు. నీతి: చెప్పుడు మాటలు వినకుండా మన కళ్లతో మన చెవులతో వినింది మాత్రమే మాట్లాడాలి.
విదేశీ అత్త పల్లెటూరి కోడలు. విదేశాల్లో ఉంటున్న సూరమ్మ ఎదురుగా ఉన్న తన కొడుకుని ఈ విధంగా తిడుతుంది.
ఎంత పని చేశావురా? ఒక చదువురాని ఎడ్డిదాన్ని పల్లెటూరిదాన్ని పెళ్లి చేసుకొని వచ్చావా? మన పరువంతా పోయింది. నలుగురిలో నేను ఎలా తల ఎత్తుకోగలను
అంటూ ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉంటుంది. అసలు వినోద్ ఎవరు? వీరి కుటుంబ పరిస్థితి ఏంటి? తను పల్లెటూరమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అనేది కథలోకి వెళ్లి తెలుసుకుందాం. సూరమ్మ తన కొడుకు వినోద్ ఇద్దరిది ఫారిన్లో సెటిలైన కుటుంబం. సూరమ్మ కొడుకు వినోద్ అక్కడ వ్యాపారం చేస్తూ బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. అయితే అతను తన ప్రాపర్టీస్ ని చూసుకోవడం కోసం ఇండియాకి తిరిగి వస్తాడు. ఇండియాకి వచ్చిన తర్వాత తన పనులన్నీ చేసుకుంటూ ఉంటాడు. తను తన పని ముగించుకొని తిరిగి అక్కడి నుండి తమ బంగ్లాకి కారులో బయలుదేరతాడు. కొంత దూరం వెళ్లిన తర్వాత కారు ఆగిపోతుంది. కారు దిగి చుట్టూతా చూస్తాడు. ఎవరూ కనిపించరు. ఏం చెయ్యాలి అనుకుంటున్న సమయంలో అక్కడ కొంత దూరంలో మేకలు కాసుకుంటూ ఒక అమ్మాయి కనబడుతుంది. తన దగ్గరికి వెళ్లి, ఓ పిల్లా, ఇలా చూడు అని పిలుస్తాడు. ఆ మాట విన్న అమ్మాయి,
ఓ పిల్లడా, ఒళ్ళు ఎలా ఉందేంటి?
నేను మిమ్మల్ని ఏమీ అనలేదండి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు మీ పేరు తెలియదు కదా, అందుకే ఓ పిల్లా అని అన్నాను.
నా పేరు మీనా, మీనా అని పిలువు. పేరు తెలియకపోతే ముందు పేరడగాలి. చూస్తే చదువుకున్నవాడిలాగే ఉన్నావు, ఆ మాత్రం తెలీదా?
సారీ అండి, ఏదో కొంచెం హడావిడిలో అలా అయిపోయింది.
సరేలే, ఇంతకీ ఏం కావాలి తమకు?
నా కారు ఆగిపోయింది, నాకు కొంచెం మీ సహాయం కావాలి. వచ్చి మీరు సహాయం చేయగలరా?
చేస్తా కాని ఊరికి ఎవ్వరూ ఏమీ చెయ్యరు. ముందు బేరం మాట్లాడు.
ఎంత కావాలో మీరే చెప్పండి.
చూస్తే పొరుగురివాడిలాగా ఉన్నావు, నాకు ఎక్కువేమొద్దు, ఒక 500 రూపాయలివ్వు చాలు.
ఓ, 500లేనా? సరే ఇస్తాను రండి.
మీరు బాగా డబ్బున్నవాళ్లా?
ఎందుకలా అడిగారు?
డబ్బులేని వాడైతే అంతివ్వలేడని బేరాలాడతాడు. నువ్వలా అడగట్లేదంటే మీరు బాగా డబ్బున్న వాళ్ళని, అంతేకాక డబ్బు విలువ కూడా తెలియదనుకుంటా.
నాకు డబ్బు విలువ తెలుసు. ఎక్కడ ఖర్చు పెట్టాలో ఎక్కడ పెట్టకూడదో కూడా నాకు బాగా తెలుసు
సరేలే, నాకెందుకులే, నా డబ్బులు నాకివ్వండి, నేను వచ్చి మీ పని చేసి పెడతాను
అని అడుగుతుంది. తను అడిగినట్లుగానే తనకి డబ్బులిచ్చాడు. ఇద్దరూ కలిసి ఆగిపోయిన కారు దగ్గరకు వచ్చి నిలబడ్డారు.
నిలబడి చూస్తావేంటి? పనేంటో చెప్పు.
ఈ కారుని ముందుకు నెట్టాలి
సరే అయితే
అని అంటుంది.
వినోద్ కారులోకి వెళ్లి కూర్చుంటాడు. మీనా కారు నెట్టుతూ ఉంటుంది. సడన్గా కారు స్టార్ట్ అయి ముందుకు వెళ్లిపోవడంతో మీనా అదుపు తప్పి పక్కనే ఉన్నటువంటి మురుగునీటిలో పడుతుంది. అది పట్టించుకోకుండా వినోద్ ముందుకు వెళ్లి కారు ఆపి కిందికి దిగి చూస్తాడు. కారు నెట్టిన మీనా అక్కడ కనిపించదు. ఈ అమ్మాయి ఇప్పటిదాకా ఇక్కడే ఉంది కదా, ఇప్పుడు కనిపించడం లేదేంటి? అంత మాయగా ఉంది అని అనుకుంటూ ఉండగా తన ముందుకి మీనా వస్తుంది. తన ఒళ్లంతా మట్టితో నిండిపోయి ఉంటుంది. ఎవరండి మీరు?
సహాయం కావాలని అడిగితే నన్ను బురదలోకి నెట్టేశారు. అసలు మీలాంటి వాళ్లకి సహాయమే చేయకూడదు.
నేనేం చేశానండి? నేనేమైనా మిమ్మల్ని బురదలోకి కావాలని నెట్టినానా?
మీ వల్లే కదా నాకు ఈ పరిస్థితి వచ్చింది.
సరే, నా కారెక్కండి, మా ఇంటికి వెళ్దాం. అక్కడ మీరు మీకు అంటుకున్న మురికిని కడుక్కొని శుభ్రం చేసుకోవచ్చు. అందుకు ఆమె సరే అంటుంది. వినోద్ మీనాని అతను ఉండేటటువంటి ప్రదేశానికి తీసుకెళ్లాడు. అది చూసినటువంటి మీనా ఆశ్చర్యపోయింది.
ఏంటి మీరు నన్ను ఈ బంగ్లా దగ్గరికి తీసుకొనొచ్చారు? ఇక్కడ మీకేం పని? నన్ను మీరుండే చోటికి తీసుకెళ్తారని చెప్పారు కదా.
ఈ బంగ్లా మాదేనండి, ఈ స్టేట్ కూడా మాదే. అప్పుడే అక్కడికి వచ్చినటువంటి రంగయ్య అక్కడ మట్టి పట్టుకుని నిలబడి ఉన్నటువంటి మనిషిని చూసి, అడుక్కునే వాళ్ళిక్కడికి రాకూడదు, వెళ్ళిపో అని పంపించి వేస్తూ ఉండగా మీనా,
నేనేమీ అడుక్కునేదాన్ని కాదు, నేను నీ కూతుర్ని.
అమ్మాయి మీనా, ఏంటమ్మా ఈ అవతారము? ఈ అమ్మాయి మీ అమ్మాయా? అవును, ఇది నా కూతురే, పేరు మీనా. అసలేం జరిగింది బాబూ? అసలేం జరిగిందనేది నేను చెప్తానులే రంగయ్య, ముందు లోపలికి వెళ్దాం పదా అని ఇంట్లోకి తీసుకువెళ్తాడు. వాళ్ళలా లోపలికి వెళ్తూ ఉండగా రంగయ్య, అమ్మాయి, నువ్వు ఇంటికి వెళ్లి శుభ్రం చేసుకో. ఆమె సరే అని కూడా పక్కనే ఉన్న తన ఇంటికి వెళ్తుంది.
బాబుగారు, ప్రయాణం బాగా జరిగిందా? బాగానే జరిగింది రంగయ్య. నాకు బాగా ఆకలిగా ఉంది. హోటల్కెళ్ళి భోజనం తీసుకుని వస్తావా? ఎందుకు బాబుగారు? నా కూతురు మీనా చాలా రుచిగా వంట చేస్తుంది. నేనిప్పుడే మా అమ్మాయికి చెప్పి భోజనం సిద్ధం చేస్తాను. మీరు స్నానం చేసి అలా విశ్రాంతి తీసుకోండి
అని రంగయ్య అక్కడి నుండి తన ఇంటికి వెళ్తాడు. అప్పుడే స్నానం చేసి వచ్చినటువంటి కూతుర్ని చూసి రంగయ్య,
అమ్మాయి మీనా, అబ్బాయి గారికి బాగా ఆకలిగా ఉన్నదంట, మంచి రుచికరమైన భోజనం తయారు చేయి.
నేను వంట చేస్తాను కాని మేకల మందని అలానే వదిలిపెట్టొచ్చాను. వాటి సంగతేంటి?
నేను వాటిని చూసుకోమని ఎవరో ఒకరికి కబురు పెడతానులే. నువ్వు ముందు వంట సిద్ధం చేయి.
అందుకు మీనా సరే అని చెప్పి వంటింట్లోకి వెళ్లి వినోద్ కోసం మంచి రుచికరమైన భోజనం తయారుచేసి వాళ్ళ నాన్నకిచ్చి పంపుతుంది. అది తీసుకుని రంగయ్య జమీందారు గారి గదికి వెళ్లి ఆయనకు భోజనం వడ్డిస్తారు. భోజనం తింటున్నటువంటి వినోద్, వంట చాలా రుచిగా ఉంది. అచ్చమిది మా అమ్మ చేసినట్లుగానే చాలా రుచిగా ఉంది. మీ అమ్మాయి చాలా బాగా వంట చేసింది. ఆ మాటలకి రంగయ్య కూడా చాలా సంతోషపడతాడు. ఇక వినోద్ అలా ఇంటి దగ్గర ఉండి ఎస్టేట్ పనులన్నీ చూసుకుంటూ ఉన్నాడు. అలా ఉండగా ఒకరోజు రంగయ్య పనిమీద వేరే ఊరు వెళ్లాడు. వినోద్కి ఎస్టేట్ చూడాలి అని అనిపించింది. మీనాని పిలిచి, నాకు ఎస్టేట్ చూడాలని ఉంది, నన్ను తీసుకెళ్తావా?
సరే బాబుగారు, తీసుకెళ్తాను, రండి
అని అంటుంది. అలా ఇద్దరూ కలిసి ఎస్టేట్ చూడ్డం కోసం వెళ్లారు. కాని అనుకోకుండా వర్షం పడి ఇద్దరూ దారి తప్పిపోతారు. బాగా చీకటి పడిపోయింది. పనిమీద ఊరు వెళ్లినటువంటి రంగయ్య ఇంటికి వచ్చి చూస్తాడు. ఇంటి దగ్గర ఎవరూ కనిపించరు. కంగారు పడుతూ ఉంటాడు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం తెలిసిన వాళ్ల ద్వారా దారి కనుక్కొని మీనా వినయులు ఇంటికి చేరుకుంటారు. వారికోసం ఇంటి దగ్గర ఎదురుచూస్తున్నటువంటి రంగయ్య వాళ్లను చూసి చాలా కంగారుగా,
అమ్మాయి మీనా, నువ్వు అసలే పెళ్లి కావాల్సిన పిల్లవి. రోజంతా అలా పరాయి మగవాడితో ఉంటే నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇప్పటికే ఈ విషయం గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటున్నారు
అంటూ బోరున విలపిస్తాడు.
అది కాదు రంగయ్య. బాబుగారు, మీరు గొప్పోళ్ళు, మీరేం చేసినా చెల్లుబాటు అవుతుంది. కానీ మా బతుకులు అలా కాదు. చిన్న మచ్చ పడినా ఈ ప్రపంచం ఆ మచ్చని వేలెత్తి చూపిస్తుంది. అసలే అది పెళ్లి కావాల్సిన పిల్ల. ఇప్పుడు దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? దాని గురించి మీ గురించి రకరకాలుగా చెప్పుకుంటున్నారు.
రంగయ్య, నువ్వేమి అనుకోనంటే నేను నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను. నాకు తనంటే చాలా ఇష్టం. ఆ మాట వినగానే అతను చాలా సంతోషపడతాడు. ఇక వినోద్ ఇచ్చిన మాట ప్రకారం మీనాని పెళ్లి చేసుకుని మీనాని విదేశాలకు తీసుకెళ్లడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చూసుకుని మీనాని విదేశాలకు తీసుకెళ్లిపోతాడు. కొడుకు కోసం ఎదురు చూస్తున్నటువంటి సూరమ్మ ఇంటికి వచ్చిన కొడుకుని చూసి చాలా సంతోషిస్తుంది. కొడుకుతో పాటు పక్కనే ఉన్నటువంటి అమ్మాయిని చూసి,
ఈ అమ్మాయి ఎవర్రా? ఇక్కడికెందుకు తీసుకొచ్చావ్?
మన రంగయ్య కూతురమ్మా.
మీ నాన్నగారు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు?
అంటూ కుశల ప్రశ్నలు అడిగింది. మీనా కూడా చాలా ప్రశాంతంగా సమాధానమిచ్చింది. సూరమ్మ శాంతి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రం చూసి సూరమ్మ,
అప్పుడే పెళ్ళైపోయిందా? పిల్లలెంతమంది?
తన తల్లి అడిగిన ప్రశ్నకు వినోద్ కంగారు పడ్డాడు. ఏం చెప్పాలో తెలీదు. విషయం తెలిస్తే తన తల్లి ఏమనుకుంటుందో అని, ఏం చేస్తుందో కూడా తెలియదు
ఇంకా పిల్లలు లేరు
అని అంటుంది.
సరే, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, వెళ్ళి విశ్రాంతి తీసుకో
అని అంటుంది. మీనాకి గది చూపిస్తుంది. తన గదిలోకి మీనా వెళ్లిపోతుంది.
అసలు వీడు ఈ అమ్మాయిని ఇక్కడికెందుకు తీసుకొచ్చాడు? అదడగాలి
అని అనుకుంటూ ఉండగా వినోద్ తన తల్లి దగ్గరికి వెళ్లి, అమ్మా, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
ప్రయాణం చేసి వచ్చావు కదా, విశ్రాంతి తీసుకో. ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం.
కాని ఇది చాలా ముఖ్యమైన విషయం. నాకు పెళ్ళైపోయింది. ఈ మీనానే నీ కోడలు. ఆశ్చర్యపోయింది. నోటి మాట రాలేదు.
ఏంట్రా నువ్వు మాట్లాడేది?
వినోద్ తన తల్లితో జరిగింది మొత్తం చెప్పేశాడు. జరిగింది మొత్తం తెలుసుకున్నటువంటి సూరమ్మ,
ఇప్పుడు మన బంధువులు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? చదువురాని మొద్దుని, సంస్కారం తెలియనటువంటి ఒక పల్లెటూరి దాన్ని తీసుకొచ్చి మన ఇంటికి కోడలిగా చేశావు. మనకున్నటువంటి వ్యాపారాన్ని చూసుకోవడానికి అందుకు కావలసినటువంటి జ్ఞానం కూడా ఈ అమ్మాయికి లేదు.
అమ్మా, జరిగిపోయిన దాని గురించి ఆలోచించి ఇప్పుడు నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. తనకేమీ తెలియకపోతే ఇప్పుడు మనం నేర్పించుకుందాం అని వినోద్ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్లిపోయాడు. కొడుకు చెప్పిన విషయం విని సూరమ్మకి గుండె ఆగినంత పనవుతుంది. కాలు చెయ్యి ఆడదు. ఏం చేయాలో అర్థం కాదు. తనని కోడలిగా అంగీకరించాలా వద్దా అని సతమతమవుతూనే ఉన్నది. కాసేపటికే తేరుకుని ఆమె తన మనసులో,
మీనాని బయటకు వెళ్లగొట్టి నా కొడుక్కి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి
అని నిర్ణయించుకుంది. అనుకున్న ప్రకారమే మీనాకి ఇంటి పని వంట పని చెబుతూ ఉండేది. ఆమె నవ్వుతూనే ఆ పనులన్నీ చేసుకుంటూ ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎలా అయినా సరే మీనాని బయటకు పంపించాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. అవన్నీ విఫలమవుతూ ఉంటాయి. వినోద్ లేని సమయంలో తల్లి,
ఒసేయ్ మీనా, పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ నా ఆస్తిపాస్తులకి ఎసరు పెడదామని చూస్తున్నావా? నేను అలాంటి దాన్ని కాదత్తయ్యా. మా పెళ్లి అనుకోకుండా ఎలా జరిగిందో మీకు తెలుసు కదా. డబ్బు కోసం నేను పెళ్లి చేసుకోలేదు. అందుకే మీరు ఎన్ని హింసలు పెడుతున్నా, నన్ను కొట్టినా తిట్టినా ఆయనకి కూడా చెప్పలేదు.
ఆ మాటలకి
తెలివైన దానివి కాబట్టి చెప్పడం లేదు
అంటూ ఇష్టం వచ్చినట్టు తిట్టడం కుట్టడం చేస్తుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఎలా అయినా సరే ఆమెని ఇంట్లో నుంచి పంపించాలని ఎన్నో పథకాలు చేస్తూ ఉంటుంది. కాని అవన్నీ కూడా తెలివిగా మీనా వాటిని దాటుకుంటూ ప్రమాదంలో పడకుండా చూసుకుంటూ ఉంటుంది. ఆమె యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తిని గమనించిన అత్తగారు ఇలా అనుకుంటారు.
పల్లెటూరిదైనా తను తెలివిగలది. నిజంగా ఈమె సరైన కోడలు. మా వ్యాపారాలు చూసుకోవడానికి ఈమె తెలివైంది
అని భావించి చివరిగా మరొక పరీక్ష పెట్టాలి అని అనుకుంటుంది.
చూడు మీనా, ఈరోజు నీకు ఒక కఠినమైన పని అప్పచెబుతున్నాను. అదేంటంటే సమయం ఇస్తున్నాను. ఇప్పుడు ఏ టైంలో ఎక్కడికి వెళ్లాలో అక్కడికి వెళ్ళి ఆ సరైన సమయానికి వాటిని తీసుకురావాలి. ఒకవేళ నువ్వు వాటిని తీసుకురాకపోతే ఈ ఇంటిని పూర్తిగా వదిలిపెట్టి వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ నువ్వు సమయానికి గనక ఆ పనులన్నీ చేస్తే ఇక ఇంట్లో కోడలిగా ఉంటావు.
ఆ మాటలకి మీనా చాలా సంతోషపడుతూ,
మీరు ఏది చెప్పినా నేను తప్పకుండా చేస్తానత్తయ్యా. మీరు కోడలిగా నన్ను ఒప్పుకుంటే అంతే చాలు.
ఇక వెంటనే అత్తగారు ఆమెకి ఎక్కడెక్కడికి వెళ్లాలో సమయంతో సహా అన్నీ చెబుతుంది. వెంటనే వాటి మొత్తాన్ని గుర్తుపెట్టుకుని మీనా అవన్నీ చేయడం మొదలు పెడుతుంది.
ఈమె ఈ పని చేయడానికి రెండు మార్గాలున్నాయి. ఒక మార్గంలో వెళితే ఖచ్చితంగా ఇక్కడికి రావడానికి ఆమెకు ఆలస్యమవుతుంది. తను తెలివిగా ఆలోచిస్తే ఖచ్చితంగా అనుకున్న సమయానికే ఇంటికి చేరుతుంది. ఒకవేళ అదే జరిగితే తనను బాగా చదివించి వ్యాపారాన్ని అప్పచెబుతాను
అని అనుకుంటుంది అత్తగారు. అక్కడే ఉన్న సూపర్ మార్కెట్ నుంచి అత్తగారికి కావలసిన మెడికల్ షాప్లో మందులు వారికి అన్ని కూడా సమయానికి తీసుకుని అత్తగారు చెప్పిన సమయానికి ఇంటి దగ్గరుంటుంది.
చెప్పిన సమయానికంటే ఒక నిమిషం ముందే ఉన్నావు. చాలా బాగుంది మీనా, శభాష్.
అని ఆమెను మెచ్చుకుంటుంది. ఆ తర్వాత రోజు నుంచి కోడల్ని ప్రేమగా చూసుకుంటూ వ్యాపారానికి సంబంధించిన అన్ని కూడా చెబుతూ ఉంటుంది. మీనా వాటిని వింటూ నేర్చుకుంటుంది. కొన్ని రోజులకు ఆమెను బాగా చదివించాలి అని ఆమె చదివించడం మొదలు పెడుతుంది. అన్న 6 సంవత్సరాలలో చదువు పూర్తి చేసుకుని ఆ వ్యాపారాలు మొత్తం తానే చూసుకుంటూ ఉండాలి. అదంతా చూసిన వినయ్ చాలా సంతోషపడతాడు. ఇక అత్తాకోడలిద్దరూ కలిసిపోయి కుటుంబంలో సంతోషంగా ఉంటారు.